నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, నీకు Good News తల్లి. మరొక చక్కటి అవకాశం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకు. అంటే ఇంతకంటే మంచి అవకాశం నీకు మళ్ళీ రానే రాదు అని బాబా ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనకి పంపిస్తున్నారండి. అంటే ఏంటి ఆ Good News, బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో, అంటే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రమే కాకుండా మరొక సాయి భక్తులకి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five, ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఇచ్చే ప్రతి సందేశానికి కూడా ఒక అర్థం ఉన్నట్టుగానే ఈరోజు కూడా పంపించే ఈ సందేశానికి హండ్రెడ్ పర్సెంటేజ్ అర్థం ఉందండి. అంటే Good News, Good News అని మాట వింటే చాలండి మనందరికీ కూడా ఒక హ్యాపీగా ఉంటుంది. ఏంటా Good News, ఏంటా Good News అని చాలా యాంగ్జైటీగా అడుగుతూ ఉంటాం, ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి గుడ్ న్యూస్నే ఈరోజు బాబా మీరందరూ కూడా వినబోతున్నారు అని చెబుతున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎన్నో రోజుల నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్న ఒక Good News అనేది మనకి బాబా తరపు నుంచి రాబోతుంది అని అంటే అది ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా తెలుసుకోవాలి అన్న ఒక విషయం అనేది అర్థం చేసుకోగలిగితే అంతే చాలండి. ప్రతి గుడ్ న్యూస్కి వెనకాల ఒక అర్థం ఉంటుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క లైఫ్లో, అంటే వాళ్ళ వాళ్ళ లైఫ్లో జరిగే విషయాలను బట్టి వాళ్ళు ఒక గుడ్ న్యూస్గా అది మనం మార్చుకుంటూ ఉంటాం. అంటే ఒక్కొక్క విషయాన్ని గురించి ఎదురు చూస్తూ ఉంటాం. నాకు ఇలాంటి Good News వస్తే బాగుంటుంది, ఇలాంటి Good News వస్తే అంతకన్నా సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరని అనుకుంటూ ఉంటామండి. అలాగే ఒక భక్తురాలికి బాబా చూపించిన అద్భుతమండి. ఈ భక్తురాలండి తన హస్బెండ్ కోసం చాలా వరకు కూడా కష్టపడుతుందండి. ఎందువల్లంటే తన హస్బెండ్ ఒక real estate చేస్తున్నారండి. real estate చేస్తున్నప్పుడు వీళ్ళకి ఏంటి అంటే ఈ భక్తురాలికి వైఫ్కి వాళ్ళ అమ్మ వాళ్ళ సైడ్ నుంచి కొంత చోటు అనేది, land అనేది ఉందండి. వాళ్ళు ఆ ల్యాండ్ని తనకి వేరే వాళ్ళకి అమ్మేద్దాము అని అని అనుకుంటున్నారండి. అనుకుంటున్నప్పుడు వీళ్ళు ఈ హస్బెండ్ ఏం చెప్పారు అని అంటే, వద్దమ్మా మీరు అమ్మద్దు, మా ఎందుకంటే వీళ్ళు real estate చేస్తున్నారు కాబట్టి అమ్మద్దమ్మా, మనం దాంట్లో అపార్ట్మెంట్స్ లాగా కట్టి మనం సేల్స్ చేసుకుందాము అని. నిజంగా అండి వాళ్ళు ఏదైనా సరే ఒక రేట్ వస్తే అమ్మేద్దాంలే అని ఎదురు చూస్తూ ఉన్న సమయంలో ఈ హస్బెండ్ అంటే కూతురు దగ్గర తన ఎలా అడగాలి ఏంటి తెలియక వాళ్ళు ఏం చెప్పాలో అర్థం కాక వాళ్ళు ఆ మాట అన్నారండి. అంటే హస్బెండ్ చెప్పారనమాట, అమ్మ real estate చేస్తున్నాం కదా, మనం ఇట్లా అపార్ట్మెంట్స్ అనేది సేల్స్ చేసి మనం ఇలాగ ఆ చోటు కూడా మీరు అమ్మాల్సి అమ్మడం మాత్రమే కాకుండా మీకు ఒక అపార్ట్మెంట్ కట్టిస్తాము, మిగతా అంటే అపార్ట్మెంట్స్ అంటే ఒక నాలుగు ఐదో వేస్తారండి, ఐదో ఆరో వేస్తూ ఉంటారు కదా, అలాగా ఒక అపార్ట్మెంట్ మీకు ఇచ్చేస్తారనమాట. ఇంకా డబ్బులు మనీగా ఏమి రాదు ఆ చోటు అనేది మీరు అమ్మేస్తే అని. నిజంగా ఆ మనీకి సంబంధించినంత వరకు కూడా వాళ్ళు వేరే ఇల్లు కట్టించాలి అని అన్నా కూడా మళ్ళీ కట్టుకోలేరండి. అంటే వాళ్ళు సొంత ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారు, సొంత ఇంటి కోసమే ఆ చోటుని అమ్మాలని అనుకుంటున్నారు. అప్పుడు ఇలాంటి ఒక అవకాశం అనేది బాబా ఇస్తారని తనకి తెలియదండి. అంటే చోటు అమ్మేసేస్తే సరే ఎంతో కొంత ఏదో ఒక అద్దెంట్లోకి వెళ్ళిపోదాం, మిగిలిన డబ్బులుంటే వడ్డీకి వడ్డీకి తీసుకుందాంలే అని అనుకొని తను ఆలోచిస్తూ ఉందండి. తన కూతురు చెప్పిన తర్వాత, అమ్మ అల్లుడు గారు ఇలా అంటున్నారు, మీ అల్లుడు గారు ఇలా అంటున్నారు, సరే మనం కొంత వెయిట్ చేద్దాము కొంతకాలము అని చెప్పి. నిజంగానే వాళ్ళ అల్లుడు గారు చెప్పిన మాట అనేది అక్షరాల నిజమండి. అపార్ట్మెంట్స్ లాగా కట్టి వాళ్ళకి ఇచ్చినా కూడా లాభమే. కానీ ఆ Good News తో పాటు అలాంటి ఒక Good News మాత్రమే కాదండి, వాళ్ళకి ఆ బాబా ఆ భక్తురాలికి ఇంకొక Good News కూడా తెలియజేయడం అనేది జరిగింది. ఎందువల్లంటే కొంత సమయం అనేది పడుతుంది ఏ విషయానికైనా సరే. అంటే ఆ చోటు అమ్మాలన్నా లేదంటే అపార్ట్మెంట్స్గా వాళ్ళు కట్టి ఇవ్వాలన్నా దేనికైనా సరే ఒక సమ టైం అనేది పడుతుంది కాబట్టి వాళ్ళు సరేలే అని అన్నారు. అలా వెయిట్ చేసినందుకు నిజంగా అండి మనందరము ఆలస్యమైపోతుంది, అయ్యో నా కోరిక తీరటం లేదే అని అనుకున్న సమయానికి జరగకపోతే ఎంత ఇబ్బంది పడతామో మనందరికీ తెలుసని చాలా నిరాశ పడిపోతూ ఉంటాం, ఏ విషయము జరగటం లేదు అని. అలా తను వెయిట్ చేసినందుకు అప్పటికప్పుడే తను గనక అలా అమ్మేసి ఉంటే ఆ చోటు అనేది వాళ్ళకి చాలా తక్కువ రేటుకి పోయి ఉండేది. ప్లస్ వాళ్ళ హస్బ వాళ్ళ అల్లుడు గారు చెప్పినట్టుగా real estate లో వాళ్ళకి అపార్ట్మెంట్స్ కట్టిస్తానన్నారు, అంతవరకు బాగానే ఉందండి. కానీ విషయం అనేది అది కాదనమాట. అదే ఒక రకమైన Good News లాగా వాళ్ళ అమ్మ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అందులో ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, వాళ్ళు ఆ చోటు అమ్మడానికి ఒక్క అపార్ట్మెంట్ మాత్రమే వాళ్ళ అల్లుడు గారి దగ్గర కట్టి ఇచ్చినందుకు వాళ్ళు ఇచ్చి ఉండేవాళ్ళండి. కానీ ఆ చోటు అలా వెయిట్ చేయడం వల్ల ఒక్క సంవత్సరంలోనే వాళ్ళకి పది రెట్ల లాభం అనేది వచ్చిందండి. అలా చోటమ్మ ఆ విషయము వాళ్ళ అల్లుడు కూడా చాలా మంచివారండి. ఆయన కూడా చెప్పారనమాట, అమ్మ చూసారా మనం కట్టి అమ్మేస్తే ఇంత లాభం వస్తుందని అనుకున్నాము, అంతకంటే భగవంతుడు మనకి ఇన్ని రోజులు మీరు వెయిట్ చేసినందుకు ఆ కష్టం అనేది ఊరికే పోలేదు. ఇప్పుడు ఆ చోటు వాల్యూ ఎంత అనేది అమ్మ అమ్మకు కూడా తెలియదండి. ఈ అల్లుడు గారు తన కూతురు చెప్తేనే వాళ్ళకి తెలిసిందనమాట. ఇలా చేయటం వల్ల ఇప్పుడు చూడండి అమ్మా, మీరు మొత్తం అపార్ట్మెంట్స్ ఆరు కూడా కట్టేసి ఇస్తాము, ఆరు కట్టేస్తే ఎంత రేట్ వస్తుందో అంత రేటుకి అంత రేటుకి డబల్ రేట్ అనమాట.
లాభానికి మే నేను మీకు ఇస్తాను అని చెప్పేసి వాళ్ళు ఆ బిజినెస్ పరంగా అలా మాట్లాడారండి. అంటే మొత్తంలో మనకి ఏం తెలుస్తుంది అని అంటే, కొంత ఆలస్యమైనా కూడా ఒక అవకాశాన్ని బాబా మనకి ఇస్తున్నారు అని అంటే అది సంతోషంతో ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తామో ఆ సంతోషంతో పాటు దాని వెనకాలే ఇంకొక అదృష్టము, ఇంకొక Good News కూడా మనకు వస్తుందన్నమాట. అందువల్ల ఆలస్యం చేయటం వల్ల మనకి నష్టం అనేది ఏమీ ఉండదండి. ఆ సమయంలో అలా అనిపించినా కూడా దాన్ని పూర్తి చేయటానికి, భర్తీ చేయటానికి బాబా ముందడుగు వేస్తూ ఉంటారు, మనకి సమస్యల నుంచి బయటపడవేయటానికి. అందువల్ల అలాంటి Good News వీళ్ళకి ఈ real estate పరంగా కానీ భూమికి సంబంధించిన విషయాలకి వాళ్ళకి Good News అనేది వచ్చినట్టుగానే మనందరి లైఫ్లో కూడా ఇలాంటి విషయాలు, ఇలాంటి అద్భుతాలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు సంవత్సరం అయిపోయింది, రెండేళ్ళు అయిపోయిందని బాధపడు పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి Good News రాబోతుంది, మీరు ఇంతకాలం వెయిట్ చేసినందుకు అని చెప్పడం చెప్పడం కోసమే ఈ సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.